Welcome to new blog guys. ఈరోజు మేము దావత్ చేసుకుంటున్నాం మా 10th బ్యాచ్ ఫ్రెండ్స్ కలిసి అందరము. ఇప్పుడు సామాన్ తీసుకోవడానికి వచ్చినాము. సామాన్ చూపి రేటు చూపి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. బంపర్ ఆఫర్ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూపిస్తా. అన్ని తిన్నది, లేచింది, డ్యాన్స్ చేసింది, ఎవ్రీథింగ్ మిస్ మాత్రం చేసుకోకండి. ఆ సామాన్ చూడండి ఒకసారి. ఇగో ఇంకేమేమి వస్తున్నాయి చూపిస్తా. మామ ఫైనల్లీ సామాన్ అయితే తీసుకున్నాము మొత్తము. ఇగో ఇవే సామాను. బిల్ అయిన తర్వాత చూద్దాం మనం. ఇక్కడ బిల్ వేస్తుండు ఏమన్నది. మామ పరోటా చూడండి మామ, రెడీమేడ్ పరోటాలు, చపాతీలు కూడా తీసుకోవాలా. మామ బిల్ అయితే అయిపోయింది, ఎంత వేస్తాడో చూద్దాం.
9 10 11 12 13 14 15 16 आइटम।
కిరాణా సామాను మామ, నా ఫ్రెండ్స్. మామ 1050 అయినాయి బిల్లు. ఇగో చూడండి ఎంత పెద్ద రాసిండు లిస్టు సామాన్కి. మా కోళ్ళు తీసుకున్నాము. ఆడ కిచెన్ సామాన్ అయిపోయింది. ఇప్పుడు కోళ్ళు ఇగో ఎన్ని ఉన్నాయి తెలుసా? 12 కేజీలు ఉన్నాయి. మేము 10 మంది ఉన్నాము. మామ 10 కిలోలు ఉన్నాయి. మేము 10 మంది ఉన్నాము, 12 కిలోలు ఉన్నాయి. 2 కిలోలు పోయినా 10 కిలోలు వస్తాయి. చికెన్ చూద్దాం ఎంత వస్తుందో. మనిషికి ఒక కిలో అంట. తింటారేమో, నేనైతే కష్టమే కానీ మనోళ్ళని చూడాలా. కోళ్ళు కట్ అవుతున్నాం మామ. ఇక్కడ మామ నడుస్తుందా? ఇదేంది మార్కెట్ చూస్తారా? నిమ్మకాయలు తీసుకుంటున్నాం మామ. ఇగో ఇక్కడ హోల్సేల్ 20 30 అంట. మనోడు తీసుకుంటున్నాడు, తాత అమ్ముతున్నాడు. మా బ్యాగ్ ఇది. టమాటాలు చూడండి ఒకసారి, ఇగో కిలో 40 రూపాయలు.
सवा किलो 5 रुपए चिल्लर नहीं है।
చూడండి మామ కిలో.
अच्छा 10 रुपए चिल्लर।
ఆగాగమ్మా కొంచెం, ఇప్పుడే వండుకోవాలా.
మొత్తం ఇప్పుడు 40
45?
అంతే.
ఒక రెండు ఎక్కువ మామ. చూడండి ఒకసారి మామ, నేను దుబాయ్లో షాపింగ్ ఎట్లా చేస్తుండేను మార్కెట్లో, ఇక్కడికి వచ్చి మార్కెట్ తిరుగుతున్నా సామాన్ తీసుకోవడానికి దావత్ కోసం. నిన్న నా ఫ్యామిలీ కోసం వచ్చిన, ఇలా దావత్ కోసం వచ్చిన. చూస్తారా? చూడండి ఒకసారి మార్కెట్ కామారెడ్డి ఇది. ఫైనల్ చికెన్ తీసుకున్నాం, 8-9 కేజీలు. మన వాళ్ళు తింటారు ఇప్పుడు. మొత్తం ఏమి కనిపిస్తలేమో. ఉల్లిగడ్డలు ఏరుతున్నాం చూడండి ఒకసారి. మీరు ఎప్పుడైనా దావత్ చేసుకున్నారా మామ? ఇట్లా కామెంట్ చేయండి. మేమైతే చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు, ఎందుకంటే మస్తు రోజులే, సంవత్సరాలే అయింది, రోజులు కాదు కలిసి అందరం. 2 కిలోలు అయినాయి మామ. మామ మా ఫ్రెండ్ని పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. వాడి బండి మీద ఫైన్ ఉందంట 3000. పోలీస్ టౌన్కి పోతున్నాం. నా బండి 3,500 ఉంది, కానీ అది సైడ్ పెట్టి నడుచుకుంటూ వస్తున్నా. గుద్దలు దమ్ము ఉంది, ఒక దాని మీద వస్తే ఒకటి పంచది అయినట్టు అయింది ఇప్పుడు. ఇదే మామ పోలీస్ టౌన్. మామ మనోందే బండి పట్టుకున్నారు, కానిస్టేబుల్ ఇక్కడ ఉన్నారు.
Fine కట్టాలి ఇప్పుడు మామ. ఇప్పటివరకు ఏమనుకున్నా తెలుసా, 3000 అనుకున్నా, 6000 ఉందంట మనోనికి ఫైన్. అరే ఇటు చూడరా మామ, పోలీసులతో మాట్లాడితే కూడా వదులుతలేరు తెలుసా. మనోడు కథలు అట్లున్నాయి. మళ్ళా వేరే వాళ్ళు ఫైన్ వేయించిండంట బండి, వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేయించిండ్రు. ఏమవుతుందో ఇగో ఇదే బండి, ఏమంటారు ఇది కనిపిస్తుందా? ఇదే బండి. అయితే నా ఫ్రెండ్ని విడిపించిన, నా ఐడి చూసి కొంచెం వదిలిండ్రు, ఎందుకంటే నా ఐడి పెద్దగా ఉందని వదిలిండ్రు. 24K followers. మనోని బండి ఇది 2000 కట్టిన, 2100 కట్టిన, వదిలేసిండ్రు. ఇప్పుడు నా ముఖం చూసి నిజంగా నేను కూడా ఇప్పుడు అనుకోలేదు నన్ను చూసి కూడా వదులుతారని. ఇదే ఫస్ట్ టైం. ఫైనల్లీ అయితే మామ వచ్చేసినాము, కానీ మనోనికి మాత్రం 2000 కట్టినాం. 6000 ఉన్నాయి ఆడ దగ్గర ఫైన్. 3000 అనుకున్నా నేను, 6000 ఉంది కాబట్టి 2000 కట్టినాం. ఫైన్ మాత్రం వదలరు, ఫుల్ పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంట్ వాళ్ళకు. వాళ్ళు చూసి నా ఐడి చూసిండు, ఎంతో అంతా మనం హెల్ప్ అయింది అనుకో. మా ఫైనల్లీ అయితే మేము కామారెడ్డి నుంచి వీటికి వచ్చేసినాము, పొలంలోకి వచ్చినాము. మొత్తం చూడండి ఒకసారి, మంచిగా ఉంది వాతావరణం. ఇగో వీడు కనిపిస్తున్నాడు, వాడిని కట్టెలు తీసుకురమ్మన్నాము పొయ్యి కోసము. రామాలు దింగుతున్నాడు వాడు. చూడండి అన్ని లంగపు కేశాలు ఉంటాయి మా మీ దోస్తు, మా దోస్తులలో అయితే. మీ వాళ్ళు కూడా ఎట్లయినా ఉంటే కామెంట్ చేయండి. ఇగో నా కోసం సంతరాలు తీసిన బాబు నా ఫ్రెండ్ గాడు. మామ మనోళ్ళు మొత్తం రెడీ చేస్తున్నారు. నేను అప్పుడు సామాన్ తెచ్చి పెట్టిపోయినా కదా, ఇప్పుడు మనోళ్ళేమో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు మా అందరు పెద్ద పెద్దోళ్ళు. ఇగో మనోడు చికెన్ కడుగుతున్నాడు. ఎట్లుంది మామా? సా
ఇంకా పండుకుంటారు.
ఇగో మనోడు ఇంకోటేమో టమాటాలు కట్ చేస్తున్నాడు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర. అప్పుడు తెచ్చిన సామాన్స్ ఉన్నాయి మామ మొత్తం. ఇంకో విషయం ఏంటంటే బగారా రైస్ పెడదామా?
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే మామ, ఇప్పుడు వేస్తున్నాం లోపల.
బగారా రైసా? ఇలా పందిలోకి ఇంకా అంది పెట్టుడు ఎక్కువ అంటే బగారా రైస్ అంట ఇంకా.
అరే ఇది బగారా రైస్ అనుకుంటాడా?
అరే రైస్ ఎప్పుడు అవుతుందిరా?
ఆడికంటుంటా నీకు కదా మామ.
నాకు అంటుండు
రైస్ అయితే కసే రైస్ అయితే పోవచ్చు చాలు అది మతలా రొట్టె రైస్ కావాలా?
వీడికి అంటున్నా మరి రైస్ ఎందుకు మళ్ళీ ఇప్పుడు?
రైస్ కావాలా ఏమన్నా చెప్పు అందరు కలిపి, లేకపోతే చపాతీలు ఎక్కువ
సే घाल देन రే చలావడి
సాయంత్రం వరకు కూర్చుంటారంటే
తెప్పించు.
वो बड़ा ना वो जी करा చాలు
రైస్ చేద్దాం.
ఇస్తున్నావా?
అదే అంటున్నా.
ఇస్తున్నా చెప్పు, మేము కూడా
తక్కువ అరే తక్కువ ఉన్న వీడి వాడు అందరం వేసుకోవాలా?
ఇది
మాట్లాడతాము, మేము వండింది. వెయ్యి కొంచెం
రెండు రెండు బీర్లు ఇటు పెట్టి తర్వాత తక్కువ ఉన్న అందరం వేసుకోవాలా?
చాలా
సరేనా?
సరిపోతుంది.
సరిపోతాయి. ఓ మస్తు మంది మస్తు
ఇస్తున్నావా? నడుస్తుందా?
తీస్తున్నా కానీ
అడ్డం రా మామా, లాంగ్ పెట్టాలా?
కిలో
అడ్డంలో తీసిన పొడవు తీసిన వీడియో వస్తుంది.
ఓడైతుందా?
చల్ కిలో ఎవడ తింటాడు, ఎవడు తింటాడు రా కిలో
అడ్డం అంటే అడ్డం రా, అది నిలువురా.
తింటా వేయాలి కదా మేము కిలో మేము వేయాలి కదరా.
మా మొబైల్ స్టాండ్ బురువా. ఇంకా ఇంకా నరకురా ఫస్ట్, అది పెడతా పోయి ఫస్ట్.
అరే బ్రో దా కూర్చున్నాం. Hi friend, hi hi.
Sai.
బండి ఫైన్ సార్, గుద్దలు దమ్ము సార్.
కేలి పకడావు.
మత అది పకడావని కానీ
హాయ్ ఫ్రెండ్స్.
నంబర్ ప్లేట్
మామా రే
అరే బ్లాక్.
hi friends,
super మామా, super. Hi, hello, hi friends.
nice to meet you.
అరే భాను నీ అవ్వ ఇటు చూడు.
వీడికి లవర్ చూస్తాడట వీడు.
మనోడు మొన్ననే వచ్చిండు దేశం నుంచి.
చూస్తలేడు ఫ్రెండ్స్.
పార్టీ మొత్తం ఇండియా, ఖర్చు మొత్తం ఇండియా.
వాళ్ళు
అట్లే.
అందంగా అందంగా దిగడం వాళ్ళు.
అయినా సరే మానిటైజేషన్ చేయమంట ఏదో ఒకటి.
మామ వీడు నా బెస్ట్ ఫ్రెండ్, వీడిని చూపిరా ఇప్పుడు. వీడు నా వేస్ట్ కాడు, వీడు వేస్ట్, వీడు వేస్ట్ కాడు. అరే
ఎడిట్ కర్లా సాలే.
మామ కూర నేను వండినా, నేను సామాన్ తీసుకొచ్చిన కామారెడ్డికి పోయి.
ఇంకేమన్నా ఉందిరా లౌడి?
ఇగో ఇగో వీళ్ళేమో వీడియో ఎక్కడ అంట మామ, వీడియో తీయమంటే కూడా కమ్సే కమ్ వీడియో తీస్తలేరు మామ.
12
ఫ్రెండ్స్ని నమ్మద్దు. దావత్కి వచ్చినా అంటే చాలా సంవత్సరాలు అయింది, 8 సంవత్సరాలు అయింది కలిసి. ఇగో వీడియో అంటే భయపడి వెళ్ళిపోతున్నారు మామ. నిజంగా ఇంత భయమా, అర్థమవుతలేదు.
కాటన్ వస్తుంది, ఇంకో కాటన్కి పైసలు.
నా కూర ఎట్లుందో ఇది తిన్న తర్వాత ఎట్లయినా మంచిలేదు అంటారు. కమ్సే మీకు ఎట్లా కనిపిస్తుందో చెప్పండి మామ.
కాడు రోజు రోజు
మామ చికెన్ చికెన్ వాటర్ తీసిండ్రో లేదో వీళ్ళు.
పకడ్ని వాళ్ళు.
ఏ చులో హల్గోరా
ఇదే సుగిలి
హలో క్యా.
మామ, ఇది కలిపి
థామ్ దేని రా ఏ వరాంద్ర
మామ. కూర అయితే అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేసేస్తున్నా.
కండ కూల్ అయిపోరే హమ్.
ఎట్లుందో మన వాళ్ళు తిన్న తర్వాత చెప్తారు. ఎట్లయినా మంచిలేదంటారు వీళ్ళు లంగలు. ఫైనల్లీ కూర వండేసినాం మామ. పరోటాలు చేస్తున్నారు మన ఇంకా. ఇగో పరోటాలు అంటే మేము రెడీమేడ్ తెచ్చినాము, గరం చేస్తున్నారు మన వాళ్ళు. ఇంకా బీరుకి పోయినరు, బీరు చపాతీలు బయట నుంచి వాళ్ళు వస్తారు ఇప్పుడు. దాని తర్వాత కూర్చున్నామంటే రుమాల్ రోటీ అంట. మేము దుబాయ్లో ఉన్నప్పుడు పఠాన్ రోటీ అంటుండే, దానికి ఇక్కడ రుమాల్ రోటీ అంటున్నారు. మనిషికి 2 3 2 3. మొత్తం ఈ ఎడారి ఎడారి అంటే పొలంలోకి వచ్చినాము, మస్తు ఉంది వాతావరణం. మామ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొంచెం, మర్చిపోకండి.
ఫోటో పిక్చర్ క్లారిటీ ఏ మస్తు ఉంది.
आपण फोटो कुतरा मत गया
మామ దోస్తుగా నా ఫ్రెండ్ తీసుకొచ్చాను.
శ్రీకాంత్ గారి ఫోన్లో దిగుదాం, పిక్చర్ క్లారిటీ ఉన్నది ఫుల్.
ఇప్పటివరకు నేను వండినా, అంతా చేసిన, సామాన్ తీసుకొచ్చిన, పైసలు జమ చేసిన, కూర్చుందామని అంటే నాకు గుద్ద గంట అంటున్నారు వీళ్ళు.
दिखा रहा तू वहाँ मजा सोई ఉంది కానీ
మనోడు నిమ్మకాయలు కట్ చేస్తుండు మామ, వీడియో తీయకమంటున్నాడు, దగ్గుతుండు పాపం.
సోయి అంద వాళ్ళు కहीं धोलो दिखा रहा उधर.
తెల్లగా ఉంటాడు మా మామ. ఏం అందంగా అనిపిస్తున్నావు మామ నిజంగా. అయ్యావా వేరే లెవెల్ ఉంది కదా నీ కోసుడు స్టైలే వేరే ఉంది అసలు. ఇట్లా ఇట్లా అమ్మ తోడు ఎట్లా కోస్తున్నాడు, ఘోరంగా వస్తున్నాడు నీ అవ్వా, వేరే లెవెల్ ఉంది మామ. అమ్మ బీర్లు తీసుకొస్తుండ్రు చూడు, 2 కాటన్లు అంట. అద్రా అంటే మూడా? ఏ రెండే, 2 కాటన్లు.
రెండే.
ఇగో ఘోరం ఘోరంగా ఉంది మొత్తం, ఇచ్చి పడేస్తున్నారు మొత్తం కథం.
ఫ్రెండ్స్
నా కోసం థమ్స్అపా? అరే నాకు హాఫ్ లీటర్ సరిపోతుందా
మీరు బీర్ తాగండి.
మామ? నేను బీర్ తాగాలని హాఫ్ లీటర్ తీసుకొచ్చిండ్రు.
మజా ఉంది బ్రో, టెన్షన్
మజా కూడా
ఈ
తీసుకోకు, మజా మజా.
ఉందంట, కూలింగ్
కూలింగ్ చేయరే.
వీడు లాలీపాప్, వీడు లాలీపాప్.
రుమాల్ రోటా ఘోరం ఉంది మా, కూర్చుంటాం ఇప్పుడు. అమ్మ కూర చూడండి ఒకసారి ఎట్లుందో. ఆ కూర చూసి కామెంట్ చేయండి. ఘోరం ఉంది, చూడాలా మనం తిన్న తర్వాత. ఇటు దిద్దాం, పట్టరా అటు వాటు గుమ్మరిద్దాం. గట్టిగా వాటు, గట్టిగా వాటు.
పూరా ఎక్దమ్ బ్రో.
మెల్లగా మెల్లగా.
మా ఫ్రెండ్ తీస్తాడు ఇప్పుడు. కూర్చున్నారా మామా?
ఏంటి
మొత్తం ఘోరం ఘోరం కనిపిస్తున్నారు కదా.
చిన్నక్క ఊర్లోనే.
సిట్టింగ్ వేరే లెవెల్ ఉంది. ఇంకా ఆగుడు లేదురా రే మామా. చికెన్ వచ్చేసింది నా ప్లేట్లకి.
వాళ్ళు రాని ఆగు.
సిగ్గు అవుతుంది.
ఫైనల్లీ నా ప్లేట్ల కూర వచ్చేసింది, కానీ ఇస్తరాకు మాత్రం మర్చిపోయింది.
చెప్తా కానీ
అరే
సరే.
ఏం చేస్తున్నారా?
ఇగో
నాకు ఎన్ని
బీర్లు ఉన్నాయి కదా, తాగు కదా, తాగండి రా మా బీర్లు తాగండి. వీడియో చేద్దాం అందరం. ఘోరం ఉంది ఇలా, అది పంచాయతీ వేరే లెవెల్ ఉంది. మా ఏ అవ్వ ఘోరం ఘోరం ఇస్తున్నారా?
సరే అరే
చేసా
మామా
కొట్టండి, తాగండి, తాగది దూరం దూరం ఉన్నాం కదా, తాగండి. అయ్యి అవ్వ వేరే లెవెల్ తాగుతున్నారా భయ్ బీర్లు అయితే.
తాగుబోతులే అందరూ.
సప్పుడు లేకుండా తింటున్నారు, సప్పుడు లేకుండా. కూర ఎట్లుందిరా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
నిజం నిజం చెప్పండి.
ఏ నిజం నిజం, అదిరిపోయింది. బాగా బాగా సూపర్.
సూపరా? అందంగా అనిపిస్తున్నాయి రా నువ్వు.
నేను ఉన్నానే అందంగా.
ఏమి
అరే మాటలు లేవురా,
మాటలేవా?
అరే
ఘోరం ఉంది.
కారం వస్తుందిరా ఫస్ట్.
నా మజా బాటిలు ఇగో ఇక్కడ ఉంది. మా ఫ్రెండ్ ఒకడు హైదరాబాద్ నుంచి వస్తుంది పాపం రా, నిజంగా
అరే మెల్లగా రా.
దీనికోసం వస్తున్నా అంటే అర్థం చేసుకో.
పొద్దున్న నుంచి రాలేడు, పార్టీ కోసం వస్తున్నాడు నిజంగా కలవడానికి. ఎట్లున్నారా మామ? ఏంద్రా ఇంత లేటా? ఇయ్యేలా మనోంది కేసు ఉన్నాడు పాపం.
ఈ రోజేనా?
పర్లేరా, నువ్వు చేయగలుగురా
చేతి కడుక్కుంటా, కడుక్కో, నీళ్ళు ఉన్నాయి అలా.
కడుక్కోపో మెల్లగా.
హైదరాబాద్ నుంచి వచ్చిండు ఆయన గ్రేటు. ఒకడు మా ఊరు నుంచి రావడానికి ఇంకా కష్టపడుతుండు. ఆడేమైంది ఆడికి? ఆడు ఇంకా రాలేడు, మా ఒకడు రావాలి ఇలా. ఆడ ఈడు హైదరాబాద్ నుంచి వచ్చిండు, వీళ్ళు కొంచెం లేట్ అయిందంటే ఓకే. ఈడు క్యాసంపల్లి నుంచి టైం ఎంత అవుతుందిరా?
4:30.
4:30. ఏం చేసినావురా ఇప్పటి వరకు? ఏంద్రా వాటర్ అవి ఆడున్నాయి కానీ కడుక్కోయడా, నీకు కూడా చూపిస్తున్నా.
కొంచెం పెట్టరా నాకు.
కొంచెం ఎందుకురా
అరే గట్టిగా తినండి రా, చికెన్ మొత్తం గట్టిగా తినండి.
కొడుకురా.
ఇంకా వెనక ఉంది.
నీకోసం
నిమ్మకాయ రాది, నేను గుడ్డు అనుకున్నా ఫస్ట్.
గుండాకెళ్ళే.
పెట్టిండు కాబట్టి గుడ్డు.
అరే వేస్ట్ అయితే ఏం ఫాయిదా లేదురా, తిన్నారు.
చూపిస్తలేదు ఈడ.
మామ ఇటు చూడండి రా ఒకసారి, నా ఆడియన్స్ హాయ్ చెప్పండి అందరూ, చెప్పండి రా.
మరి హాయ్ ఫ్రెండ్స్,
వీళ్ళందరూ నా 10th batch friend, మాది 17-18 బ్యాచ్.
వాళ్ళు
మీ బ్యాచ్ ఏంటో కూడా కామెంట్ చేయండి.
హాయ్ హాయ్ మామా, hi Naveen.
18 batch, 18 batch,
17-18
17
17 18.
17-18 మామ, నేనే మొద్దుచుంటా, వీళ్ళందరూ క్లియర్స్. కానీ ఇప్పుడేమో నేను ఇక్కడ ఉన్నా, వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు.
అందరు భూమి పైనే ఉంటారు.
అబ్బాయి వీడియో తీస్తున్నా.
తిన్నారు మామ, తాగినరు బీర్లు, దెంగతలేదు, చికెన్ గుద్దాలు ఉంది, ఇటు ఉంది.
ఏం దెంగుతున్నది రే? దెంగుతా మాకు.
దెంగు దెంగు చూస్తాను, నేను కూడా చూస్తా. మన బాజా బాటిల్ ఈయనే ఉంది.
మోరన్ గ్లాస్ ముద్దు అయిపోయినావు.
ఇంకా ఇప్పుతూనే ఉన్నారు కాటన్, ఎన్ని తెచ్చిండ్రు ఏం పాడు
లేట్ అయినా సాలే.
చెప్పు.
రెండు కాటన్లు బీర్లు చేసినాం మామ, ఒక్కొక్క బీర్ అయినరు. చికెన్ ఉన్నది, లవడా ఉన్నది, ఉవ్వడు తింటలేడు ఆతగాడు.
లాస్ట్ పర్ పిలు బగల్ మెల్లేని.
ఏమన్నా అంటే పేరుకు రెండు రెండు బీర్లు కావాలన్నారు.
ఏమంటున్నారా
పేరుకు రెండు రెండు బీర్లు అన్నారు. అప్పుడు ఇప్పుడు ఒక్కటి కూడా పోతలేదు సుల్లియాలకు.
ఇప్పుడు? ఏమైంది? ఇగో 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 వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు.
పిలుద్దరు బే వైట్ టీ షర్ట్.
వైట్ టీ షర్ట్ మొత్తం బీర్లు బిర్యానీ అన్నాడు, లాడది. ఇప్పుడు ఏమో గ్లాసులు వేసుకొని తాగుతున్నాడు. ఈడు మొగాడ్రా మామ, గట్టిగా తింటాం గట్టిగా తాగుతున్నాడు, లగాయించి కొట్టు.
లేపరా లేప.
మామ ఏమైనా కనిపిస్తుందా?
ఏం కనిపిస్తలేదు.
మొత్తం అయిపోయింది. లాస్ట్కి తిన్నా గుద్దాలుగా తాగిండ్రు, ఒక్క ఫోటో కూడా దిగలేదు తమ్నేల్ కోసము. లాస్ట్కి అయితే అగ్గి పెట్టుకున్నారు. ఇగో ఈడ
వాడే అంటాడు మగోనికి
ఆడు
చూడండి, ఇగో చలి పెడుతుందంట, బీరు తాగుతున్నాడు, ఎవరు కనిపిస్తలేడు.
బలగం సినిమాలు ఉంటారు కదా, వాడే వాడే అన్నాడు.
ప్రియదర్శి ఆడు కాదు.